మా అభిమాన హీరో ఎన్టీఆర్ను టీడీపీ MLA Daggubati Venkateswara Prasad ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు, బూతులు తిట్టారు, నోటికొచ్చినట్లు మాట్లాడడం జరిగింది. అసలు మా హీరోకి రాజకీయానికి ఎలాంటి సంబంధం లేదు. మా హీరో 15 ఏళ్ల క్రితమే మాటిచ్చారు, టీడీపీకి ఎప్పుడు అవసరం వచ్చినా అండగా ఉంటానని చెప్పారు. అదే మాటకు ఆయన కట్టుబడి ఉన్నారు. మేము కూడా కట్టుబడి ఉన్నాం. మేము ఓటు వేయకుండా టీడీపీ ఎమ్మెల్యేగా దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గెలిచారా? మా అభిమాన హీరో తారక్ మాట మేరకే మేమంతా కూడా టీడీపీతోనే కలిసి ఉన్నాం. అనవసరంగా మా హీరో గురించి మాట్లాడడం, ఆడియోలు బయటకు వచ్చిన తర్వాత తాను ఏమీ అనలేదని చెప్పడం, అభిమానులకు క్షమాపణలు చెప్పడం సరికాదు. అసలు నాలుగు గోడల మధ్య కాదు, బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు ఎన్టీఆర్ అభిమానులు. JrNTR War 2 గురించి అనంతపురం అర్బన్ MLA Daggubati Venkateswara Prasad మాట్లాడుతూ ఓ ఆడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. ఆ ఆడియోలో ఏముందంటే, JrNTR సినిమాలు ఎలా చూస్తారంటూ ఫైర్ అయ్యారు. మంత్రి నారా లోకేష్కు వ్యతిరేకంగా ఉన్న తారక్ సినిమాలు ఆడనిచ్చేది లేదన్నారు. మరోవైపు మాట్లాడుతున్న వ్యక్తి దానికి దీనికి సంబంధం ఏంటన్నా అని చెబుతున్నా వార్ 2 ఆడదు, ఆడకూడదు, ఆడనివ్వను అంటూ తాను ఇష్టం వచ్చినట్లు MLA Venkateswara Prasad మాట్లాడడం జరిగింది. ఇక వార్ 2 సినిమాను కూడా నిలిపివేయాలని వార్నింగ్ కూడా ఇచ్చారు. అలాగే JrNTRను బండ బూతులు కూడా తిట్టడం జరిగింది ఈ యొక్క ఆడియోలో. ఇక ఈ యొక్క ఆడియోపై సినీ రాజకీయ ప్రముఖులు కూడా స్పందించడం జరుగుతూ ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క ఘటనపై నందమూరి కళ్యాణ్ రామ్ స్పందించడం జరిగింది. నా తమ్ముడు JrNTR కానీ నేను కానీ రాజకీయాలకు దూరంగా ఉంటూ సినిమాలు చేసుకుంటూ ఉన్నాం. ఇక నా తమ్ముడు JrNTR 15 ఏళ్ల క్రితమే మాటిచ్చారు, టీడీపీకి ఎప్పుడు అవసరం ఉన్నా తాను వస్తానని చెప్పడం జరిగింది. అప్పటి నుంచి అదే మాటకు కట్టుబడి ఇప్పటి వరకు రాజకీయాల వైపు చూడడం కూడా లేదు. ఇక ఆయన సినిమాలను అడ్డుకుంటామని చెప్పడం చాలా హాస్యాస్పదంగా ఉందన్నారు. ఎన్టీఆర్ సినిమాలను అడ్డుకునే దమ్ము నీకు కాదు కదా, ఎవరికీ లేదు. సినిమా బాగుంటే ఎవరిని ఆపడం ఎవరి తరం కాదు. ముఖ్యంగా దీనికి నందమూరి అభిమానులే సాక్ష్యం. దయచేసి సినిమాలను రాజకీయాలను ఒక్కటి చెయ్యొద్దు. మరీ ముఖ్యంగా నా తమ్ముడిపై మీరు చేసిన ఈ యొక్క వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకొని బహిరంగంగా క్షమాపణలు చెప్పాలంటూ నందమూరి కళ్యాణ్ రామ్ వెంకట ప్రసాద్పై చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.